నమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు. పాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
సార్ ఇదండి. అందరికీ నమస్కారం. ఈనాడు ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరించి కావలి పట్టణానికి విచ్చేసిన పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రక్షణకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, అక్రమాల దోపిడీ పాలన నుంచి ఐదు కోట్ల ఆంధ్రుల్ని కాపాడుకునేందుకు మన ముందుకొచ్చిన మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావలి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మాలేపాటి సుబ్బానాయుడు గారు, సుబ్బారావు గారు, వాకాటి నారాయణ రెడ్డి గారు, జనసేన పార్టీ నాయకులు అలహరి సుధాకర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, బాబు గారు డిసెంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై రెండు ఆనాడు కావలి పట్టణానికి వచ్చారు. ఆ వైపు బీపీఎస్ సెంటర్లో మీటింగ్ పెడితే ముందు రోజు కందుకూరులో విపత్తు జరిగి తొక్కిసలాటలో ఇబ్బంది జరిగినా బాబు గారు మరుసటి రోజు వస్తే జేజేలు పలికిన కావలి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు బాబు గారు పదే పదే గుర్తు చేసుకున్నారు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అవినీతి, అసమర్థ పాలన ఒకవైపు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడే ఏదైతే ఆ కారు పెట్టున్నారో బాబు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావలి పట్టణానికి వంద కోట్ల రూపాయలు లక్ష మందికి తాగేదానికి నీళ్ళకి స్కీమ్ ఇస్తే ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందయ్యా అంటే ఆ శిలా ఫలకాన్ని పగలగొట్టడం తప్పితే ఒక్క ఇంటికి ఒక్క ఇంటికి నీళ్ళిచ్చారా అని చెప్పి అడుగుతున్నాం. బాబు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కావలి పట్టణానికి ఆ రోజు తొంభై తొమ్మిదిలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చారు chandrababu naidu గారు ఆ రోజు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా బాబు గారు మొత్తం తాగునీటికి సంగం బ్యారేజ్ నుంచి ఇక్కడికి పైప్ లైన్, పట్టణంలో లక్ష మందికి ఇంటింటికి కుళాయి, ఏ మండలానికి కావాల్సిన వాటర్ స్కీములు ఈరోజు D R channel, D M channel, Kavali కాలువ, పెన్నార్ డెల్టా, డైవర్షన్ కెనాల్ మొత్తం కావలి నియోజకవర్గంలో ఆయకట్టుకంతా ఈరోజు తుమ్మలపెంట అనగారి పాలెంలో పంటలకు నీళ్లు వస్తున్నాయంటే బాబు గారు చెరువు ఏడు కిలోమీటర్లు నీరు చెట్టు కింద చెరువు తవ్వి నీళ్లు బారిచ్చారు. ఏ గ్రామానికి ఏం కావాలో లోకేష్ బాబు గారు ఇక్కడికి వస్తే వందల కోట్లు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ ఇచ్చిపోయాడు. ఒక్క రోడ్డు వేశారా? ఒక్క రోడ్డు వేశారా చెప్పండి? ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో వేసిన రోడ్డు ఉందా?
chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన T R channel, D M channel, Kavali కాలువ ఇంప్రూవ్మెంట్స్, డైవర్షన్ కెనాల్ ఎక్కడైనా కాలువలు పూర్తి చేశారా? ఒక్కసారి చెప్పండి. మున్సిపాలిటీలో ఎనభై ఐదు శాతం ఇప్పుడే సార్ అడిగాడు, కావలి కెనాల్ పనులు పూర్తయినాయా రవి అని. ఎనభై ఐదు శాతం ఈ కావలి పట్టణంలో పైప్ లైన్ వేసి ట్యాంకులు కట్టిపోతే ఆరు కోట్లు ఖర్చు పెడితే లక్ష మందికి నీళ్లు వస్తాయి. ఇప్పుడే సాయిబాబా గుడి ముందు చూశాడు సారు. సార్ ఇది ఈటీపీ కావలి నా పట్టణంలో మొత్తం డ్రైనేజ్ అంతా ట్రీట్మెంట్ చేసేదానికి బాబు గారు వచ్చారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనం ఏ పరిస్థితులు వదిలిపోయాం అదే పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు కోరుతున్నాం, వాళ్ళ అవినీతి, వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అరాచకాలు అందరూ చూశారు. ఈరోజు ఒక్కటే అడగండి, ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? ఈరోజు బాబు గారు మళ్ళీ వచ్చారు. ఐదు సంవత్సరాలు ఒక్క పని కూడా చేసుకోలేకపోయాం. అందుకే ఇద్దరిని ఆశీర్వదించండి, బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళీ కావాలని అభివృద్ధి చేసుకుందాం. సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళిద్దరు మొహం వచ్చేసేయండి.
అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.